ఫ్రెండ్స్ చూడండి, ఎకరం 25 సెంట్లు మామిడి తోట. మొక్కలతో చాలా మంచిగా ఉన్నాయి మొక్కలైతేనే. బంగినపల్లి మామిడి చెట్లు, ఇదేమో చెరుకు చెట్లు, తర్వాత ఇదేమో కొత్తపల్లి కొబ్బరి ఆవకాయకి, ఇది చెరుకు రసం చెట్టు. ఇవన్నీ బంగినపల్లి చెట్లే మొత్తం. ఎవరైనా కొనుక్కోవాలని మంచి ప్రాపర్టీ చేసుకోవాలనుకుంటే మంచి ల్యాండ్ అండి ఇది మామిడి తోట. సో ఎవరికైనా మంచి మామిడి తోట కొనుక్కోవాలి తక్కువలో అనుకునే వాళ్ళకి ఇది మంచి మామిడి తోట అండి ఇది. చూడండి ఎంత బాగున్నాయో మామిడి చెట్లు, బంగినపల్లి మామిడి చెట్లు అండి ఇవన్నీ. రోడ్డు పక్కనే కూడా కొబ్బరి చెట్లు. ఇది పంట కాలువ, ఇదేమో స్టోరేజ్ అండి. ఇది మన వాటర్ నిల్వ చేసుకోవడానికి ఉంటుంది. ఇది బోదులు అన్నీ బంగినపల్లి చెట్లే. ఇది ప్రస్తుతానికి లీజు 30 నుంచి 40 వేలు వస్తుందండి. ఇది లీజు తక్కువ, అంటే స్టార్టింగ్ మొక్కలతో ఉంది కాబట్టి 40,000 30,000 వస్తుంది. ఇది కొలిది మినిమం 1,50,000 1,00,000 పెరుగుతూనే ఉంటుంది అన్నమాట. కాపుని దిగుబడిని బట్టి చెట్లు వెర్షన్ బాగుంటే మనకి లీజ్ అనేది వస్తుంది. చూసారా, ఇది పూతలోకి వస్తుంది చూసారా, మొగ్గ కింద కనబడుతుంది చూసారా, ఇదే పూత. దీనికి మందు కొడతారు. ఇక్కడ నుంచి డిసెంబర్ నుంచి జనవరిలో మందు కట్టుబడి స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి మనకి పూతలు రావడం జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు అది మొగ్గలో ఉంది. ఇప్పుడు మందు కొడితే జనవరిలో పూతలు వచ్చేస్తాయి. కాబట్టి ఎవరికైనా తక్కువలో కనుక కావాలి అనుకునే వాళ్ళకి తీసుకోండి మామిడి తోట. యూట్యూబ్లో నా నెంబర్ పెడతాను. ఇదైతే నర్సాపురం టు లక్ష్మీశ్వరం అండి. ఇది నర్సాపురం నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఇళ్ళ పక్కనే, సిమెంట్ రోడ్ పక్కన.